రాష్ట్రంలోని పలుచోట్ల ఆర్టీఓ కార్యాలయాల్లో ఏసీబీ తనిఖీలు నిర్వహిస్తోంది. పలువురు ఏజెంట్లను అదుపులోకి తీసుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీఓ కార్యాలయంలో ఏసీబీ అధికారులు ఏకకాలంలో సోదాలు నిర్వహిస్తున్నారు. ఇటు హైదరాబాద్ నగరంలో వెస్ట్ జోన్ సంబంధించి కానీ ఈస్ట్ జోన్ సంబంధించిన పరిసర పరిసరాల్లో ఉండే ఆర్టీఓ కార్యాలయంలో కూడా ఏసీబీ అధికారులు అకస్మాత్తుగా తనిఖీలు నిర్వహించి అసలు రిజిస్టర్లకు సంబంధించి కూడా ఎలాంటి రిజిస్ట్రేషన్లు చేశారని దాని మీద కూడా వారు అధికారులు అయితే ప్రస్తుతం అయితే ఆరాధిస్తున్నారు. ప్రస్తుతం మనం టోలి చౌక్లో ఉన్న ఆర్టీఓ కార్యాలయంలో ఉన్నాము. ఉదయం పదకొండు గంటల నుంచి కూడా ఏసీబీ అధికారులు కార్యాలయంలోకి వచ్చి తర్వాత సోదాలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఆర్టీఓ అధికారులను పూర్తి స్థాయిలో వాళ్ళు నిర్వహించే వాహనాల యొక్క రిజిస్ట్రేషన్లకు సంబంధించి కూడా వివరాలు కూడా సేకరించడం జరిగింది. దీంట్లో అకస్మాత్తుగా తనిఖీలు చేయడంతో పాటు ఆ వాహనాలు తనిఖీలు చేసిన సమయంలో కూడా రిజిస్ట్రేషన్ సమయంలో వారు ఈ రోజు ఎన్ని రిజిస్ట్రేషన్లకు సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ చేశారు, వాటికి సంబంధించిన ఆ బిల్లులకు సంబంధించి కూడా వాటి వివరాలు కూడా సేకరించినట్టు కూడా తెలుస్తుంది. దాంట్లో కొంతవరకు అంటే ఏదన్నా డబ్బుల విషయంలో కూడా ఎక్కువ తక్కువలు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ అధికారులను అయితే అదుపులో తీసుకొని విచారిస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి కార్యాలయంలో కూడా ఆర్టీఓ కార్యాలయంలో కూడా సోదాలు అయితే నిర్వహిస్తున్నాయి. గతంలో ఆర్టీఓ కార్యాలయంలో కార్యాలయంపై కూడా అవినీతి ఆరోపణలు గతంలో అనేక ఆరోపణలు రావడం జరిగింది. ఈ అంతర్రాష్ట్ర రాష్ట్రాలకు సంబంధించిన వాహనాలు ఇటు రాష్ట్రంలోకి వెళ్తున్న సమయంలో వాహనదారుల నుంచి కూడా లంచాలు తీసుకుంటున్నారని చెప్పి కూడా ఆరోపణలు రావడం జరిగింది. దాని నేపథ్యంలో కూడా అధికారులు ప్రత్యేకంగా ఆ దృష్టి పెట్టే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇప్పటికే ఆర్టీఓ కార్యాలయంలోకి సంబంధించి కూడా ముఖ్యంగా మలక్పేట, తర్వాత బండ్లగూడకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు రావడంతో కూడా వాటిపైన కూడా అధికారులు ప్రత్యేకంగా దృష్టి పెట్టి పూర్తి స్థాయిలో సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు ఆర్టీఓ కార్యాలయంలో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. దాంట్లో మరి అధికారులకు సంబంధించి కూడా కొంతమంది అధికారులను కూడా అదుపులో తీసుకున్నట్లయితే మనకైతే ఒక సమాచారం అందుతుంది. వారిలో మరి ఏ విధమైన ఆరోపణలకు సంబంధించి కూడా వారు పాల్పడారని దాని మీద కూడా పూర్తి స్థాయిలో సోదాలు నిర్వహించి తర్వాత వాటికి వాహనాల రిజిస్ట్రేషన్ సంబంధించి ఎవరితో డబ్బులు ఏ విధంగా వసూలు చేశారు, తర్వాత ఎంత వసూలు చేశారని దాని మీద కూడా ప్రత్యేకంగా ఆ సోదాలు నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. మనం చూస్తున్నాం ఇంకా కార్యాలయానికి సంబంధించి కూడా ఎలాంటి కార్యక్రమాలకు సంబంధించి కూడా జరగట్లేదు. ఉదయం పదకొండు గంటల నుంచి కూడా ఏ అధికారులు లోపలికి రావడంతో కూడా ఇక్కడికి వచ్చే ఎవరైతే వాహనదారులకు సంబంధించి కూడా ఇక్కడికి వచ్చి తమ తమ ఆ వాహనాలను రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి కూడా కానీ తర్వాత తర్వాత మరొక పక్క వారి డ్రైవింగ్ లైసెన్స్లకు సంబంధించి కూడా తీసుకోవడానికి కూడా ఎవరైతే వచ్చినారో వారందరినీ కూడా ఆ కార్యాలయం నుంచి అయితే ఈ రోజైతే అందరినీ కూడా ఆ వెనుదిరిగి పంపించడం జరిగింది. లోపల కేవలం సిబ్బందితో పాటు ఏసీబీ అధికారులు మాత్రమే ఉన్నారు. ఆ ఏసీబీ అధికారులు వారు అడిగిన వివరాలకు సంబంధించి కూడా వారి పత్రాలను ఆ పూర్తి స్థాయిలో అన్ని కూడా తీసుకొచ్చి తర్వాత వాటిని క్షుణ్ణంగా ప్రస్తుతం అయితే పరిశీలిస్తున్నారు. అధికారులు ఈ రోజు జరిగే సోదాలకు సంబంధించి కూడా ఏసీబీ అధికారులు ఈరోజు సాయంత్రం ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. దాంట్లో మరి ఆ సోదాలకు సంబంధించి కూడా ఏ సోదాలు నిర్వహించారు, ఎప్పుడు ఎక్కడ ఏ వాటికి సంబంధించి కూడా ఆ పత్రాలు స్వాధీనం చేసుకున్నారు, ఎవరితో ఎంత డబ్బులు స్వాధీనం చేసుకున్న దాని మీద కూడా ఒక స్పష్టత అధికారులు అయితే ఇచ్చే అవకాశం ఉంది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే ఈ సోదాలు నిర్వహిస్తున్నామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే తాజాగా అంతరాష్ట్ర వాహనాలకు సంబంధించి కూడా రాష్ట్రంలోకి ప్రవేశపెట్టినప్పుడు పెద్ద మొత్తంలో కూడా వాహనదారుల నుంచి అవినీతి వసూళ్లకు పాల్పడుతున్నారని చెప్పి కూడా ఆర్టీఓ అధికారులపై ఆరోపణలు రావడంపై కూడా దానిపై కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరుగుతుంది. అయితే ఏ వెహికల్ ఆ రాష్ట్రంలోకి వస్తున్నాయి, ఆ రాష్ట్రాలకు సంబంధించి కూడా దానిపైన కూడా పూర్తిగా ఆ డేటాకు సంబంధించి కూడా వివరాలు అయితే పోలీసు అధిక ఇటు ఏసీబీ అధికారులు అయితే వివరాలు అయితే సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. దీంట్లో మరి ఎలాంటి వాటిని స్వాధీనం చేసుకున్నారు, ఆ స్వాధీనానికి సంబంధించి కూడా వివరాలు అయితే ఈ రోజు సాయంత్రం ఏసీబీ అధికారులు ఒక ప్రెస్ నోట్ ద్వారా కూడా అయితే వివరాలు అయితే వెల్లించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. Vote studio.